పాన్ ఇండియా వైడ్గా మళ్ళీ ఆడియన్స్ ఆసక్తిగా మాట్లాడుకుంటున్న లేటెస్ట్ సినిమా ఏదైనా ఉంది అంటే అది game changer అని చెప్పవచ్చు. గత కొన్ని రోజుల నుంచి కూడా మరో భారీ సినిమా పుష్ప టూ కోసం కూడా మాట్లాడుకున్నారు. కానీ ఇప్పుడు పుష్ప టూ రన్ దాదాపు పూర్తి కావచ్చింది. ఇక దీనితో అందరి దృష్టి game changer మీదే పడింది. కాగా గేమ్ చేంజర్లో గ్లోబల్ స్టార్ ram charan నటిస్తే పాన్ ఇండియా సినిమాని ఎలివేట్ చేసిన దర్శకుడు శంకర్ కలయికలో తెరకెక్కించారు. కాగా ఇప్పుడు ఇలా game changer మానియా అంతా కొనసాగుతుండగా ఇది శంకర్ కి తెలుగులో మొట్టమొదటి సినిమా అని అందరికీ తెలిసిందే. కాగా శంకర్ ఇప్పటి వరకు తెలుగులో చాలాసార్లు సినిమా చేద్దామని ఆగిపోయారు. కానీ తన తమిళ సినిమాలు మాత్రం తెలుగులో సంచలనం సృష్టించినవి కూడా లేకపోలేవు. కాగా శంకర్ తెలుగులో సినిమా కోసం అప్పట్లోనే మెగాస్టార్ చిరంజీవితో అనుకున్న సినిమా సాధ్యపడలేదు. అలాగే తర్వాత ప్రభాస్, మహేష్ బాబు లాంటి వారితో కూడా చేద్దామనుకున్నవి కూడా సెట్ కాలేదని రీసెంట్ గా రివీల్ చేశారు. ఇలా ఫైనల్ గా రామ్ చరణ్ తో గేమ్ చేంజర్ ని సెట్ చేశారు శంకర్. అయితే ఈ సినిమా కూడా శంకర్ మొదట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనుకున్న సంగతి తెలిసిందే. దిల్ రాజు దగ్గరికి ఈ కథతో సినిమా ప్లాన్ చేసినప్పుడు శంకర్ పవన్ కళ్యాణ్ పేరు మొదటగా చెబితే దిల్ రాజు రామ్ చరణ్ తో చేద్దామని తీసుకెళ్లారు. నిజానికి శంకర్ తెలుగులో సినిమా చేద్దామనుకున్నారు. కానీ ఆ సినిమా గేమ్ చేంజర్ అని ఫిక్స్ అవ్వలేదట. తెలుగు కంటే ముందే తమిళ్లో చేయాలని శంకర్ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అది కూడా ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలోనే సినిమా చేయాలని శంకర్ అనుకున్నారట. మరి తెలుగులో అయితే పవన్ కళ్యాణ్ ని శంకర్ అనుకున్నారు. కానీ తమిళ్లో ఈ సినిమా ఫస్ట్ చాయిస్ ఎవరో కాదు, తమిళనాట బిగ్గెస్ట్ స్టార్ విజయ్ తలపతి అట. తనతో ఇదే సినిమా రెండు వేల పంతొమ్మిదిలోనే శంకర్ కాంబినేషన్ లో లాక్ అయింది. కానీ అప్పుడు కొన్ని పరిస్థితులు, ఇతర కమిట్మెంట్స్ మూలాన అప్పుడు సాధ్యపడలేదట. ఆ తర్వాత శంకర్ తెలుగులో ఇదే చేద్దామనుకొని మొదట పవన్ కళ్యాణ్తో అనుకుంటే తర్వాత ఫైనల్గా గ్లోబల్ స్టార్ దగ్గరికి వచ్చింది. ఇక ఇప్పుడు ఫైనల్గా ఇండియా వైడ్ ఈ సినిమా మంచి అంచనాలు రేపి విడుదలకు రాబోతుంది.